జగన్ ప్రతిపక్ష నేత హోదా డిమాండ్పై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కీలక వ్యాఖ్యలు చేశారు. స్పీకర్ ప్రతిపక్షాన్ని గుర్తించి ఈ విషయంలో నిర్ణయం తీసుకోవాలని, ప్రతిపక్ష సభ్యులు ఎంతమంది ఉన్నారన్నది ముఖ్యం కాదని, ప్రతిపక్షం ఉందా లేదా అన్నదే ముఖ్యమని తమ్మినేని తెలిపారు. దీనిపై స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి జగన్ కోర్టుకు వెళ్లారని చెప్పారు.
అది స్పీకరే ముందు దాన్ని రికగ్నైజ్ చేసి ఇవ్వాలి. స్పీకరే ముందు రికగ్నైజ్ చేసి ఇవ్వాలి. ఇక్కడ న్యాయం దొరకలేదు కాబట్టి అక్కడికి వెళ్ళారు. మనం ఏం చేస్తాం? న్యాయస్థానం తీర్పు చెప్పింది. రాజ్యాంగంలో రెండే రెండు పార్టీలు ఉన్నప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ సభ్యులు ఎంతమంది ఉన్నారన్నటువంటి, ప్రతిపక్షం ఉందా లేదన్నటువంటిదే ప్రశ్న. వాళ్ళకది గుర్తింపు ఇవ్వాలి, అది ఆటోమేటిక్గా ఇవ్వాలి. అది కాదు అనుకుంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం చేస్తుంది అన్నటువంటి that is up to the court. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే ఎక్కడ చూసినా హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, విధ్వంసం, నాయకులపై తిరుగుబాటు, అలాగే పార్టీ కార్యాలయాల ధ్వంసం. ఇవాళ హత్య జరిగింది సుబ్బారాయుడు గారిని, మొన్న జరిగిన రషీద్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు పుంకాను పుంకాలుగా వందలాది హత్యలు. మొత్తంగా ఆటవిక అరాచక పాలన కనిపిస్తుంది. నిన్న మీరు చూస్తే శ్రీశైలం నియోజకవర్గంలో సీతారాంపురంలో సుబ్బారాయుడు హత్య, మన గుంటూరులో రషీద్, అలాగే ఎంపీ మీదను ఎక్స్ఎంపీ మీదను దాడులు, ఎంపీలనే కొడుతుంటే ఇంకా ఈ ఈ రాష్ట్రంలో సామాన్యుడికి రక్షణ ఎక్కడ ఉంటుంది? మీరెన్నికై వస్తే మమ్మల్ని కొట్టడం, మేమెన్నికై వస్తే మిమ్మల్ని కొట్టడం, ఎక్కడికి తీసుకెళ్తున్నాం మనం రాజ్యాంగాన్ని? ఇది సరైనటువంటి పద్ధతి కాదని నేను హితవు పలుకుతున్నాను.